ఈ ఏడాది పోలీ పాడ్యమి ఇరవై ఒకటిన ఇరవై రెండున అని చాలామందికి సందేహంగా ఉంది. తేదీ, సమయం, పూజా విధానంతో పాటు ఎన్ని దీపాలు వదిలిపెట్టాలో తెలుసుకుందాం. ప్రతి ఏటా కార్తీక మాసంలో వచ్చే అమావాస్య తర్వాత రోజున పోలీ పాడ్యమిని జరుపుకుంటాం. పోలీ పాడ్యమి ఈసారి ఎప్పుడు వచ్చింది? ఈ ఆ రోజున ఎలాంటి పద్ధతులు పాటించాలి? పూజా విధానం, శుక్రవారం నాడు పోలీ దీపాలు వదిలిపెట్టవచ్చా? పరిహారాలతో పాటు పూర్తి వివరాలు తెలుసుకుందాం. పోలీ పాడ్యమి రెండు వేల ఇరవై ఐదు తేదీ. పోలీ పాడ్యమి తిథి నవంబర్ ఇరవై ఉదయం పదిన్నరకి ప్రారంభమవుతుంది. నవంబర్ ఇరవై ఒకటి మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదుతో ముగుస్తుంది. ఈ కారణంగా పోలీ పాడ్యమిని నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు జరుపుకోవాలి. ఈ రోజున పూజలు చేయడం, తర్పణాలు చేయడం వంటివి పాటిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. అందుకనే ఈ రోజున పోలీ పాడ్యమి అని కూడా పిలుస్తారు. ఈరోజు పూజలు, తర్పణాలు చేయటం వలన పితృదేవతలకు శాంతి కలుగుతుందని, వారి ఆశీర్ ఆశీర్వచనాలు మనపై ఉంటాయని నమ్ముతాం. పోలీ పాడ్యం నాడు ఏం చేయాలి? పూజా విధానంతో పాటు పూర్తి వివరాలు తెలుసుకుందాం. పోలీ పాడ్యం నాడు ఉదయాన్నే తలస్నానం చేసి అరటి డప్పల్లో ముప్పై ఒకటి కానీ, ముప్పై మూడు కానీ, ముప్పై ఐదు కానీ ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. వీటిని నీటిలో వదలటం వదలటం వలన పాపాలు తొలగుతాయి. దీపాలు వదిలిన తర్వాత మూడుసార్లు నీటిని తోసి నమస్కారం చేయాలి. పోలీ పాడ్యం నాడు శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే మంచిది. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. శివుని అనుగ్రహంతో సంతోషంగా ఉండవచ్చు. పోలీ పాడ్యం నాడు సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం దగ్గర తులసి మొక్క దగ్గర దీపాలు వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయి. ఈ రోజున దీపదానం చేయడం కూడా ఎంతో శ్రేయస్కరం. పోలీ పాడ్యం నాడు పోలీ స్వర్గం కథ విన్నా చదివినా శుభ ఫలితాలు కలుగుతుంది. కుటుంబానికి శాంతి, ఐశ్వర్యం లభిస్తుంది. ఎన్ని ఒత్తులతో దీపదానం చేయాలి? రెండు ఒత్తులతో దీపదానం శాంతి, మూడు ఒత్తులతో దీపదానం ధనవృద్ధి, ఐదు ఒత్తులతో దీపదానం అఖండ ఐశ్వర్యం, ఐదు ఏడు ఒత్తులతో దీపదానం మోక్షప్రదం.
ఇక శుక్రవారం నాడు పోలీ దీపాలు పెట్టవచ్చా? శుక్రవారం నాడు, మంగళవారం నాడు పోలీ పాడ్యంని జరుపుకోవచ్చా? పోలీ దీపాలు రెండు రోజులు వదలకూడదని చాలామంది అంటున్నారు. అయితే నిజానికి పోలీ పాడ్యమికి తిథి ఆధారంగా జరుపుకోవాలి, వారంతో సంబంధం లేదు. ఒకవేళ అలా కాదని మరుసటి రోజు శనివారం జ చేసుకుంటే ఆ రోజు పాడ్యమి తిథి ఉండదు కదా. అందువల్ల పాడ్యమి తిథి వచ్చిన రోజునే పోలీ పాడ్యం చేసుకోవాలి. దీపాలు వదిలి కథ చదువుకుని పూజ చేసుకోవాలి. ఈ ముప్పై మూడు ఒత్తుల్ని ముప్పై ఒక్క ఒత్తులు కానీ మనం నువ్వుల నూనె ఆవు నెయ్యితో కలిపి నానబెట్టి ఆ రోజు తెల్లవారుజామున మనం వెలిగించుకోవాలి. ఇలా నదులు వీలు కాని పక్షంలో మనం ఇంటి వద్దనే ఒక డిప్పలో కానీ ఒక బేసిన్లో కానీ నీళ్ళు పోసి అందులో పసుపు, కుంకుమ, అక్షతలు, తాంబూలం వేసి గంగాదేవిని స్పర్శించుకుని నమస్కరించుకుని అందులో దీపాలు వదలవలెను. అరటి దొప్పలు లేని వాళ్ళు కొబ్బరి చిప్పలో కానీ రావి ఆకులో కానీ వదలవచ్చు.